పెద్ద కేకులు, బర్త్డే కేకులు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. నేతి అరిసెలు, డాల్డా అరిసెలు, మురుకులు, అన్ని రకాల స్వీట్స్, కారాస్, బేకరీ ఐటమ్స్ కావలసిన వారు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. Shri Ganga sweets and bakery, Bombay road, Buchireddypalem. Cell double nine six three seven zero double seven zero six.
K M super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
అందరికీ నమస్కారం. రెండు రోజుల క్రితం జరిగినటువంటి నెల్లూరు జిల్లాలో నెల్లూరు కార్పొరేషన్కి డిప్యూటీ మేయర్ ఎన్నిక, అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ రెండు వైస్ చైర్పర్సన్ల ఎన్నికకు సంబంధించి గత రెండు రోజులుగా అటు మాజీ మంత్రివర్యులు జిల్లా అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, మాజీ మంత్రివర్యులు కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు కావచ్చు, ప్రస్తుత శాసన మండలి సభ్యులు నెల్లూరు నగర నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, ఇతర కొంతమంది చోటా నాయకులు కావచ్చు, అనేక మంది అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ, వారితో పాటు జిల్లా ప్రజానీకానికి అందరికీ కొన్ని విషయాలు తెలియపరుచుకుంటున్నాం. మేమందరం ఎవరమైతే తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి తెలుగుదేశం పార్టీలో ఉండి మేము డిప్యూటీ మేయర్గా నెల్లూరు నగర కార్పొరేషన్ నుంచి అటు సోదరి తహసీన్ గారిని కానీ, బుచ్చిరెడ్డిపాలెంలో ఇద్దరు మున్సిపల్ చైర్పర్సన్లు కానీ మేము ఎన్నుకున్నాం. ప్రజలు మమ్మల్ని ఓట్లేసి గెలిపించిన దానికి వారి వారి ప్రాంతాల్లో అభివృద్ధి చేయాలా, అభివృద్ధి చేయాలంటే అధికార పార్టీ సహాయ సహకారాలు ఉండాలా. కాబట్టి కొంతమంది కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ఎన్నికలకు ముందే ఈ పార్టీతో విసిగెత్తిపోయి మాలాంటి వాళ్ళం కొంతమంది ఎన్నికలకు ముందే తెలుగుదేశం పార్టీలో చేరాం. కొంతమంది కార్పొరేటర్లు, కొంతమంది కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారి వారి ప్రాంతాల అభివృద్ధి కొరకు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మీకు శక్తి లేక, కౌన్సిలర్ని కాపా కాపాడుకోలేక, కార్పొరేటర్ని కాపాడుకోలేక మీ మీ నాయకత్వ లోపంతో ఎదుటి వారి మీద అభాండాలు వేస్తున్నారు, అనేక రకాలుగా ఆరోపణలు చేస్తున్నారు. అలా చేస్తాం, ఇలా చేస్తాం. కేరళ హైకోర్టు తీర్పు, పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు అటు బుచ్చిరెడ్డిపాలెంలో కావచ్చు, నెల్లూరులో కావచ్చు, మాటకు ముందు రాజ్యాంగం పదో షెడ్యూలు, కేరళ హైకోర్టు కాగితం ఒకటి తీసుకొని ఇదిగో కాగితం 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 అని చెప్పి చూపిస్తా, ఆయన పక్కన ఇటు పక్కన చంద్రశేఖర్ రెడ్డి గారు ఈయన మాట్లాడుతుంటే నవ్వుకుంటూ, ఇటు పక్కన ప్రసన్న కుమార్ రెడ్డి గారు నవ్వుకుంటూ మాట్లాడుతా ఉన్న సందర్భం నేను చూసాం. అయ్యా గోవర్ధన్ రెడ్డి గారు, మేమైనా కార్పొరేటర్లం, మేమైనా కౌన్సిలర్లం, లేదా ఇప్పుడు డిప్యూటీ మేయర్లు అయ్యాం. నేనైతే ఎన్నికలకు ముందే గతంలోనే డిప్యూటీ మేయర్గా ఉన్నా. మా స్థాయితో పోలిస్తే నీ పక్కన కూర్చొని ఉన్నటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, కోవూరు మాజీ శాసనసభ్యులు, రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ తరపున శాసనసభ్యుడిగా ఎన్నికై రెండు నెలలు అధికారం లేకుండా ఉండలేక, రెండు నెలలు అధికారం లేకుండా ఉండలేక ఆనాటి కాంగ్రెస్ పార్టీతో జత కలిసిన ప్రసన్న కుమార్ రెడ్డి గారిని పక్కన కూర్చోబెట్టుకొని నువ్వు మాట్లాడుతున్నావే, ఇది ఎంతవరకు సబబు అని అడుగుతున్నా. మీకు అర్హత ఉందా అని అడుగుతున్నా. మమ్మల్ని ప్రశ్నించే అర్హత ఉందా అని అడుగుతున్నా. మాటకు ముందు అటు ప్రస్తుత మా మంత్రివర్యులు నారాయణ గారి గురించి, రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించి, పరోక్షంగా కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారే, మీకు కనీసం ఆ అర్హత ఉందా అని అడుగుతున్నా. మేము ఇప్పించాం, మేము ఇప్పించాం, విప్పు ధిక్కరించారు కాబట్టి వీళ్ళు అనర్హులు అవుతారు. మాట ముందు కేరళ జడ్జిమెంట్, కేరళ జడ్జిమెంట్, రాజ్యాంగం పదో షెడ్యూలు రాజ్యాంగ నిపుణులతో చర్చించి వీళ్ళు చేశారని చెప్పి వెటకారంగా, కిండలుగా అనేక రకాలుగా పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడారు. ఆశ్చర్యం అనిపించింది. మాజీ మంత్రిగా పనిచేసినటువంటి గోవర్ధన్ రెడ్డి గారు ఈయన మాట్లాడుతూ ఉంటే పక్కన పాపం మా చంద్రశేఖర్ రెడ్డి గారు ఇక ఇకలు పక్కపక్కలు నవ్వుకోవడాలు అన్నీ కూడా గమనించాం.
అందరూ మేమే మేధావులు అనుకుంటే మేధావికి మించినటువంటి మేధావులు చాలా మంది ఉంటారు. పాపం మా పెద్దల గోవర్ధన్ రెడ్డి గారికి తెలిసినట్లే తెలుసుకోమని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తున్నా. ప్రతి రాష్ట్రానికి ప్రత్యేక చట్టాలు ఉంటాయి. ఏ రాష్ట్రానికి స్థానిక సంస్థల చట్టాలు రూపొందించుకుంటారు. ఉదాహరణకి మన ఆంధ్ర రాష్ట్రంలో స్థానిక సంస్థలకు సంబంధించి పరోక్ష ఎన్నికల్లో చైర్మన్ కావచ్చు, మేయర్ని కావచ్చు, జిల్లా పరిషత్ చైర్మన్ కావచ్చు ఎన్నుకుంటారు. కొన్ని రాష్ట్రాల్లో నేరుగా డైరెక్ట్గా ఎన్నుకుంటారు. అది ఆ చట్టంలో రూపొందించుకుంటారు. ఆ రాష్ట్రాలు అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి చట్టంలో రూపొందించుకుంటారు. నాలుగు సంవత్సరాల దాకా ఎన్నిక కాబడినటువంటి మేయర్ని కావచ్చు, చైర్మన్ కావచ్చు దించేదానికి లేదు అని చట్టం చేసుకుంటారు. అది మన రాష్ట్రంలో ఉంది, ఇతర రాష్ట్రాల్లో చాలా రాష్ట్రాల్లో లేదు. అదేవిధంగా ఈయన ఏదైతే కోట్ చేస్తున్నాడో మాటకు ముందు కేరళ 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 అని చెప్పి కాగితం ఒకటి పెట్టుకొని నేను చెప్పే మాటలని మీరు ఇక్కడి నుంచైనా ఆన్లైన్లో వెబ్సైట్లో ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు. ఆన్లైన్లో వెబ్సైట్లో ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు. Kerala local authorities prohibition of defection act పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రత్యేక చట్టం చేసుకోంది కేరళ రాష్ట్ర ప్రభుత్వం. అనేక రాష్ట్రాలు చట్టాలు చేసుకో ఉన్నాయి. ఒడిశా చేసుకోంది, కర్ణాటక చేసుకోంది, వారి వారి రాష్ట్రాలకు సంబంధించి రకరకాల చట్టాలు చేసుకోంది. మన రాష్ట్రానికి సంబంధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అంటే ఇప్పుడున్నటువంటి ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, స్టేట్ ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో పోండి, S E C dot A P dot G O V dot in ఇప్పుడైనా మీరే చెక్ చేసుకోవచ్చు. అసలు anti defection law cannot be used in Andhra Pradesh local bodies, A P high court. నేను ఇచ్చిన కాగితం కాదు, నేను కూడా వెబ్సైట్లో డౌన్లోడ్ చేశా. నేను చెప్పినటువంటి వెబ్సైట్లో Andhra Pradesh A P S E C dot G O V వెబ్సైట్లో పోతే, హోమ్ పేజ్లోకి పోతే ఇంపార్టెంట్ హైకోర్టు డెసిషన్స్ అని ఉంటుంది. ఓపెన్ చేసుకుంటే ఐదో నెంబర్ ఆర్టికల్ ఇది. నేను చెప్పింది ఐదో నెంబర్. నువ్వు చెప్పే మాట ముందు కేరళ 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 అంటున్నావే, దానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వర్తించదు. పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారి పాపం తెలిసినట్లే. గోవర్ధన్ రెడ్డి గారు మేధావి, కానీ అన్ని విషయాలు నాకే తెలుసు. కొంతమంది మాట్లాడతారు నిన్న గోవర్ధన్ రెడ్డి గారు వెటకారంగా వికారంగా రాజ్యాంగ నిపుణులు మాట్లాడారు కొంతమంది అని చెప్పి, మరి ఎవరు మాట్లాడారు నాకైతే తెలియదు. కానీ ఏదైతే గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి రాజ్యాంగంలోనే టెన్త్ షెడ్యూల్ ఆంధ్రప్రదేశ్ లోకల్ బాడీస్కి వర్తించదు. పాపం తెలిసినట్లే. మీరు అనుకున్నట్టు మీరు చేయగలిగినట్టుంటే చేయండి, చేసి చూపించండి. మా మీద అనర్హత వేటు వేసి మమ్మల్ని డిస్క్వాలిఫై చేయించండి. అంతేగాని మాటకు ముందు నారాయణ గారి గురించి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించి ఈసారి యాభై నాలుగు యాభై నాలుగు లోకేష్ బాబుకి బహుమతిగా ఇస్తానని శ్రీధర్ అని చెప్పాడు. తప్పే ఉందని అడుగుతున్నా. అటు కాకుండా మీరు గెలిపించుకోండి, మీకు శక్తి ఉంటే మీరు గెలిపించుకోండి. యాభై నాలుగుకి యాభై నాలుగు ఉన్నటువంటి కార్పొరేషన్లో నలభై ఐదు మంది దాదాపుగా వేరే పార్టీలోకి వెళ్ళిపోయారంటే మీ అసమర్థత కాదా అని అడుగుతున్నా, మీ చేతకానితనం కాదా అంటున్నా. మీరా మాట్లాడేది? ఇరవై మంది కౌన్సిలర్లు ఉన్నటువంటి బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో పద్నాలుగు మంది మన వైపు లేకుండా వెళ్ళిపోయారంటే కారణం ఏమిటో ఆత్మ పరిశీలన చేసుకోకుండా ఆత్మ పరిశీలన చేసుకోకుండా మీరు మాట్లాడుతున్నారే. పాపం కొత్తగా వచ్చాడు చంద్రశేఖర రెడ్డి గారు రాజకీయాల్లో, కొత్తగా వచ్చాడు రాజకీయాల్లో, ఇన్ఛార్జ్ అయ్యాడు, నాలుగు దగ్గరలు పోయి నాలుగు సార్లు మాట్లాడుతూ ఉన్నాడు. చంద్రశేఖర రెడ్డి గారు కాలేజీలు వేరు, ఇన్స్టిట్యూషన్లు వేరు. కేవలం ఇరవై వేల ఓట్లు ఉన్నటువంటి టీచర్స్ ఎమ్మెల్సీలో నువ్వు ఏ విధంగా గెలిచావో అన్నీ తెలిసిన వాడిని, అన్నీ తెలిసిన వాడిని. ఆ ఎన్నికలు వేరు, ప్రత్యక్ష ఎన్నికలు వేరు, ప్రజలచే ఎన్నుకోబడ్డం వేరు, ప్రజలచే లక్షల మంది ఓటర్లతో ఎన్నుకోవడం వేరు. ఈ విధంగా నారాయణ సార్ గురించో, శ్రీధర్ రెడ్డి గారి గురించో, ప్రశాంత్ రెడ్డి గారి గురించో మాట్లాడడం సబబు కాదు. గోవర్ధన్ రెడ్డి గారు, మీకు ప్రత్యేకించి చెప్తా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి పత్రికా సోదరు వెబ్సైట్ ఓపెన్ చేసుకోండి. ఇది నేనిచ్చే కాగితం కాదు. Government website state election commission A P S C C dot G O V dot in లేదా C D M A commissioner and director municipal administration వెబ్సైట్లో పోయినా నేను చెప్పినటువంటి క్లియర్ కట్గా ఉంది. The provisions of tenth schedule of constitution anti defection law బ్రాకెట్లో cannot be apply to local bodies in Andhra Pradesh.
పాపం తెలిసినట్లే నిన్న రాజ్యాంగం గురించి రాజ్యాంగం నిపుణులు అని చెప్తూ పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడారు. ఒక్కసారి ఒక్కసారి ఓపెన్ చేసి చూసుకోండి, చాలా చాలా మాట్లాడగలుగుతాం. ఇంతకంటే మీరు కూర్చోబెట్టి మాట్లాడుకున్న వాళ్ళకంటే చాలా ఎక్కువ మాట్లాడుకోగలుగుతాం. సబ్జెక్టుకి సంబంధించి మేమందరం తెలుగుదేశం పార్టీలో చేరాం, గర్వంగా చెప్తాం. చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు నాయకత్వంలో పనిచేస్తున్నందుకు గర్వంగా చెప్తున్నాం. మేము మా మా ప్రాంతాల అభివృద్ధి కోసం రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నెల్లూరు వాడు, పొంగూరు నారాయణ గారు నెల్లూరుకు చెందినవాడు. మా మా ప్రాంతాల అభివృద్ధి చెందాలా? మా బోటోళ్ళు అయితే ఎన్నికల ముందే చేరాం చాలా మంది. ఎన్నికల తర్వాత ఒక వీధి లైట్ వేయాలన్నా, ఒక రోడ్డు వేయాలన్నా, డ్రైన్ తీయాలన్నా అధికార పార్టీ సపోర్ట్ లేకుండా ప్రజలను ఏ విధంగా మేలు చేయగలుగుతామనే ఆలోచనతో ప్రజలందరూ చిత్కరించుకుంటారు. రేపు తెలుస్తుందిగా, మొన్న చూపించారు ఆరు నెలల ముందు. ఎవరిని చిత్కరించుకున్నారు? ఆరు నెలల ముందు ప్రజలు చూపించారు. డెబ్బై మూడు వేలతో నెల్లూరు నగరం గెలిపించారు, చరిత్ర. ముప్పై నాలుగు వేలతో నెల్లూరు రూరల్ గెలిపించారు, చరిత్ర. యాభై నాలుగు వేలతో కోవూరు గెలిపించారు, చరిత్ర. ఇది మేము చెప్పేది కాదు, చరిత్ర చెప్తుంది. అత్యధిక మెజార్టీతో ఏదైతే ఈ మూడు నియోజకవర్గాల గురించి మీరు మాట్లాడారో, ఈ మూడు నియోజకవర్గాలకి ప్రజలు, ఓటరు దేవుళ్ళు ఇచ్చినటువంటి చరిత్ర అది. నెల్లూరు నగర నియోజకవర్గంలో నారాయణ సార్కి డెబ్బై మూడు వేలు అనేది చరిత్ర. నగర నియోజకవర్గానికి ఇప్పటి వరకు అంత మెజార్టీ ఎవరికి రాలా. రూరల్ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ముప్పై నాలుగు వేలు ఒక చరిత్ర, ఎవరికి రాలా. కోవూరు నియోజకవర్గం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు యాభై నాలుగు వేలు మెజార్టీ ఎవరికి రాలా. ఇది ఒక చరిత్ర. ఓటర్లు ఎవరికి మేలు చేస్తారు, ఎవరికి ఎన్నుకోవాలా, ఎవరి చేత మంచి పనులు చేయించుకోవాలనేది ఓటర్ మహాశయులకు తెలుసు, ప్రజలకు తెలుసు. అంతే తప్ప ఈ విధంగా వచ్చేసి మేము ఏదంటే అది మాట్లాడేస్తాం, ప్రతిపక్షంలో ఉన్నాం కదా, మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తాం అంటే ఇది సబబు కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఏ పార్టీ తరఫున బీఫామ్ ఇవ్వడానికి కూడా టీడీపీ తరఫున బీఫామ్ లేదు, ఏ పార్టీ తరఫున గెలిచారనేది కూడా చెప్పుకోలేకపోయారని చెప్పి అంటున్నారు వాళ్ళు.
మేము ఇది ఒకరికి ఏ పార్టీ ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. మేమందరం గెలిచినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచాం. అందరం గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే. యాభై నాలుగు యాభై నాలుగు మంది గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే. దీంట్లో మేము తెలియపరిచేది ఏంటి? ఎవరికి తెలియకపోతే కదా. మేమందరం ఆ పార్టీ మాకొద్దు, ఆ పార్టీతో మేము మా ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేము, ఆ నాయకత్వం మాకొద్దు అని జనరల్గా సగం మందో కొంతమందో అటు ఇటు మారుతారు. ఏకపక్షంగా మొత్తం పాపం గోవర్ధన్ రెడ్డి గారికి చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలుసో లేదో, మిగిలిన వాళ్ళు కూడా రెడీగా వచ్చేస్తా ఉంటుంటే మా వాళ్ళు వద్దని ఆపెట్టున్నారు. మిగిలిన అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా మేము వచ్చేస్తామయ్యా అంటుంటే కొన్ని కొన్ని స్థానిక పరిస్థితులు కావచ్చు, అధినాయకత్వం కొంత దూరం ఆలోచన చేసి వాళ్ళు ఆపెట్టున్నారు. సున్నా. లేకపోతే యాభై నాలుగు యాభై నాలుగు గెలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సున్నా అయి ఉండేది. పద్దెనిమిది గెలిచినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బుచ్చిలో సున్నా అయి ఉండేది. వాళ్ళకి అసలు ఎట్ట మాట్లాడతారు? నిన్న మధ్యాహ్నం దాకా మాతో ఉన్నారు, మా దగ్గర బీఫామ్ తీసుకున్నారు, రాత్రికి ఆడ చేరారు. అది ఎవరు అసమర్థత? ఆ వ్యక్తి నా కౌన్సిలర్ మీరు అడగాల. నీ మీద ఎంత అపనమ్మకం ఉంటేనో, మీ నాయకత్వం లోపమో మీరు తెలియజేసుకోకుండా, ఆత్మ పరిశీలన చేసుకోకుండా ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, దీన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలా అని ఆలోచన చేయకుండా ఈ విధంగా మాట్లాడడం సబబు కాదు. మేమందరం గర్వంగా చెప్తున్నాం, మేము చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో, స్థానికంగా ఉన్న మా మంత్రివర్యులు, మా శాసనసభ్యుల నాయకత్వంలో అటు బుచ్చి కావచ్చు, నెల్లూరు నగరం కావచ్చు, మేమందరం మా ప్రాంతాల అభివృద్ధి కోసం పనిచేస్తున్నాం, పనిచేస్తాం. రేపు రాబోయే ఎన్నికల్లో ప్రజలు ఒక్కొక్కరికి గుణపాఠాలు చెప్తారు అని చెప్పారు. మళ్ళీ తెలుస్తుందిగా, అది కూడా తెలుస్తుందిగా ఇంకొక ఒకటిన్నర సంవత్సరం. పాపం వాళ్ళకి తెలిసినట్లే ఈ డిప్యూటీ మేయర్ ఒక్కదాని వల్ల తెలుగుదేశం పార్టీకి కొత్తగా వనగూరేది ఏం లేదు. మీ ద్వారా అందరికీ తెలియపరుస్తున్నా, మేమేదో దుర్మార్గాలు, అరాచకాలు, అక్రమాలు చేసి ఈ డిప్యూటీ మేయర్ని కైవసం చేసుకుంటే వ్యక్తులు మున్సిపల్ సమావేశాలకు వాళ్ళు ఎక్సెప్షన్ మెంబర్స్, అవసరమైనప్పుడు మాత్రమే వాళ్ళు వస్తారు. ఆల్రెడీ మేము నలభై రెండు ఉన్నాం. నారాయణ సార్ మళ్ళీ వచ్చి చేయెత్తాల్సిన అవసరం ఏంది? మాకేం అవసరం? మాకేం అవసరం? నారాయణ సార్కి ఏం అవసరం? నారాయణ సార్ వస్తే మళ్ళీ మంత్రి గారు ప్రత్యక్షంగా వచ్చి కూర్చొని చేయించాడు. ఈ చిన్నప్పుడు చూసేసాం అవన్నీ, ఇవన్నీ చిన్నప్పుడు చూసేసాం. మంత్రి గారు అవసరం ఏముంది ఆ ఎన్నికకి సంబంధించి? ఎస్, మంత్రి గారు మేము అందరం పోయి మంత్రి గారిని కలిసాం, కలిసి అక్కడి నుంచి ఎన్నికపోయాం. మా మంత్రి గారు ఆయన రావాల్సిన అవసరం ఏముంది కౌన్సిలర్కి అని అడుగుతున్నా. ఆయన ఓటు ఖచ్చితంగా మాకు కావాలా అన్న పరిస్థితి ఉందా? లేదు. ఉన్న యాభై నాలుగులో నలభై రెండు మంది మేము ఉన్నాం. దేనికి? ఈయన చూసి భయపడా? ఈయన చూసి భయపడా? చెప్తే పోనీ అది కూడా ఈయన చూసి భయపడా నారాయణ సార్ రాలేదా?
అందరికీ తెలుసు మేమేందో, మా పరిస్థితులు ఏందో. దేనికి మళ్ళీ నారాయణ సార్ రాలేదు, నారాయణ సార్ రాలేదు? గౌరవప్రదమైన రాష్ట్ర మంత్రి ఆయన, అవసరమైతే వస్తారు వాళ్ళు. వాళ్ళు మాట్లాడేదానికి, వాళ్ళు చర్చించేదానికి వాళ్ళ అసెంబ్లీలు ఉన్నాయి. ఓన్లీ ఎక్సెప్షన్ మెంబర్స్ ఇక్కడ. అవసరమైనప్పుడు మాత్రమే వస్తారు వాళ్ళు. ఇంకా
అదేనా?
ఇది ఒక ప్రక్రియ అంతే తప్ప దీనికోసం మేము అరాచకాలు చేయాల్సిన అవసరం లేదు. అందరు కార్పొరేటర్లు మాతో ఉన్నారు, మంత్రి మావారు, ఎమ్మెల్యే మావారు, మాకు ఏంది? కాకపోతే ఒక పద్ధతి ప్రకారం మేమందరం ఉన్నటువంటి అందరం కూడా మా ప్రాంతాల అభివృద్ధి కోసం పార్టీ మారాము. ఇప్పటికీ చెప్తున్నాం, అంతకుముందు చెప్తున్నాం.
వీళ్ళు చేస్తున్నది అప్రజాస్వామికమే కాబట్టి మంత్రి నారాయణ నెల్లూరులో ఉండి.
K M super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital K M hospitals, Bombay road, Buchireddypalem.